Hi hello friends, welcome back my channel S R tailoring skills. ఈరోజు మనం వచ్చేసి షర్ట్కి మార్కింగ్, కాజా బటన్స్ మార్కింగ్ ఏ విధంగా పెట్టాలో చూద్దామండి. ఇక్కడ కింది నుంచి వచ్చేసి ఐదున్నర తీసుకుంటామండి, అంటే లెంత్ని బట్టి తీసుకుంటాము. అది అక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ పైనుంచి వచ్చేసి కాలర్ సెంటర్కి వెళ్ళి మూడు పావు తీసుకుంటామండి, మూడు పావు మూడున్నర అంతే లాస్ట్. ఈ విధంగా అక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ట్రిక్ చెప్తాను మీకు ఏ విధంగా కట్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో. ఇక్కడ లాస్ట్లో గుర్తు పెట్టినాం కదా, ఇక్కడ కాలర్ దగ్గర కూడా గుర్తు పెట్టినాం కదా, కాలర్ కింద అక్కడ రెండింటిని కలిపి పెట్టుకోవాలి కరెక్ట్గా. ఈ విధంగా పెట్టుకొని సెంటర్లో ఇలా గీసుకోవాలి. అక్కడ ఒక బటన్ వస్తుందండి చూడండి, ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ కింద గుర్తు పెట్టినాం కదా, అదే గుర్తును తీసుకొచ్చి ఇక్కడ మనం ఇంతకుముందు గుర్తు పెట్టుకున్నాం కదా, ఆ గుర్తు పైన పెట్టుకోవాలి. ఈక్వల్గా అలా పెట్టుకోవాలి, చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కూడా ఇలా ఈ విధంగా గీక్కోవాలి, ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ గుర్తు పెట్టుకున్నాం కదా ఇంతకుముందు, ఆ గుర్తు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని చూడాలి. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ ఉన్న గుర్తు ఉంది కదా, దాని నుంచి ఇక్కడ పెట్టుకోవాలన్నట్టు ఈ విధంగా పెట్టుకోవాలి. అక్కడ ఒక బటన్ వస్తుంది అన్నట్టు. ఈ విధంగా సెంటర్లో మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఈ మార్కింగ్ చేయడము షర్టు లెంత్ని బట్టి ఉంటుందండి. థర్టీ సైజ్ థర్టీ సైజ్ ఉంటే దానికి ఏడు బటన్స్ వస్తాయండి. Normal twenty five twenty six అట్లా ఉంటే ఆరు బటన్సే వస్తాయండి. ఒకటి, ఇక్కడ రెండవది, ఇక్కడ మూడవది, ఇక్కడ నాలుగు, ఇక్కడ ఐదు, కాలర్కి ఒకటి, ఆరు. ఈ విధంగా ఆరు వస్తాయండి నార్మల్ లెంత్కి. ఏడు కూడా పెట్టుకోవచ్చు కానీ మరీ దగ్గరగా అనిపిస్తాయి కాబట్టి ఆరే పెడతాము. లెంత్ ఎక్కువగా ఉంటే ఏడు పెడతాము. ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, చాలామందికి ఈ విషయంలో కన్ఫ్యూజింగ్గా ఉంటుందండి, ఎలా పెట్టాలి మార్కింగ్ అని చెప్పేసి. చాలా రకాలుగా పెడతారండి, కాకపోతే ఈ విధంగా చాలా సింపుల్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కాజా కాజాలకు మార్కింగ్ పెట్టినాం కదా, ఇప్పుడు బటన్స్కి ఏ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలో చూద్దాం. సేమ్ షర్ట్ని రెండు ఈక్వల్గా పెట్టుకోవాలి, రెండు సైడ్లు వీడియోలో చూపించినట్టు ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. అక్కడ పొడవు లెంత్ దగ్గర కూడా సేమ్ ఈక్వల్గా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇంతకుముందు మార్కింగ్ ఎక్కడెక్కడ పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా అక్కడ కూడా అవతల సైడ్ కూడా మార్కింగ్ పెట్టుకోవాలి, బటన్స్ కోసం అండి. ఇది ఇంతకుముందు పెట్టింది కాజాలే కదా, ఇది బటన్స్ కోసం పెడుతున్నాం చూడండి. చూడండి ఇప్పుడు చూడండి చూడండి ఇలా పెడుతున్నాను. ఇక్కడ కరెక్ట్గా పట్టుకొని పట్టుకొని ఉంచాలండి, ఎందుకంటే ఎక్కువ తక్కువలు కాకుండా ఉంటుంది, కిందికి పైకి రాకుండా ఈక్వల్గా వస్తుంది. ఇంతకుముందు మనం ఎక్కడెక్కడ గుర్తులు పెట్టుకున్నామో దానికి ఆపోజిట్లో సేమ్ ఇదే విధంగా పెట్టుకోవాలి. ఇవి బటన్స్ కన్నట్టు ఫస్ట్ పెట్టిందేమో కాజాల కోసం అని చెప్పేసి ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe my channel. నేను చెప్పేవన్నీ మీకు అర్థమైనాయి అనుకుంటున్నాను. మీకు అర్థమైందో లేదో కామెంట్ చేయండి. ఈ టైలరింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇవి కప్పులకు వచ్చేసి ఈ విధంగా పెడతారండి గుర్తు. చాక్ పట్టి ఉన్న సైడ్ ఏమో కాజాలు వస్తాయండి, మిగతా సైడ్ ఏమో బటన్స్ వస్తుంది. చూడండి, చాక్ పట్టి ఉన్న సైడ్ కాజా కోసం గుర్తు పెట్టాను, బటన్స్ కోసం ఇప్పుడు పెట్టే గుర్తులు ఈ విధంగా పెట్టుకోవాలి చూడండి. ఇంట్లో ఉన్న మహిళలకు కూడా ఎలాంటి షర్ట్స్ కుట్టినప్పుడు ఏ విధంగా పెట్టాలో అర్థం కాదండి, అందుకే ఈ వీడియో చేయడం జరిగింది. అందరికి టైలర్స్కి యూజ్ అవుతుంది కాబట్టి చేస్తున్నాను. ఈ విధంగా గుర్తులు పెట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe my channel. వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. చూడండి ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది చూడండి గుర్తులు. ఇవి బటన్స్ కోసం ఉన్నట్టు ఈ గుర్తులు. Please subscribe my channel. Thanks for watching.